హాయ్ అండి, welcome to Hanvis kitchen and vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో ఎంతో టేస్టీ అయిన రెసిపీ అయితే చూపించబోతున్నాను. ఇది ఒక్కసారి చేశారంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ చాలా బాగా నచ్చుతుంది. అదేంటంటే గోంగూరతో ఆవు పెట్టిన పులిహోర అండి. ఇది చాలా బాగుంటుంది. ఇది ఎలా చేసుకోవాలి ఇప్పుడైతే చూద్దాం. దీనికోసం ముందుగా గోంగూరని ఒలిచేసి వాష్ చేసుకొని వడకట్టి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ప్యాన్ కొంచెం హీట్ అయ్యాక ఒక టీ స్పూను మెంతులు, అలాగే 2 టీ స్పూన్ల జీలకర్ర, అలాగే 2.5 టీ స్పూన్ల ఆవాలు కూడా వేసుకొని ఇవి మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మెంతులు అలాగే జీలకర్ర ఆవాలు కొంచెం చిటపట్లాడేంత వరకు వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగుతున్నప్పుడే ఒక పావు టీ స్పూను నూనె వేసుకొని ఇందులో కారానికి ఇక్కడ బేడగ మిర్చి ఒక 7-8 తీసుకొని దీన్ని తుంచి అయితే వేస్తున్నాను. తుంచి వేయడం వల్ల ఇత్తనాలు కూడా వేగి మనకి స్మెల్ అనేది చాలా బాగుంటుంది. వీటితో పాటు ఒక 4 గుంటూరు మిర్చిని కూడా యాడ్ చేసి వీటిని బాగా వేయించాలి. మిరపకాయ అనేది మాడిపోకుండా చక్కగా వేగేంత వరకు వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. తరువాత అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న గోంగూరను కూడా వేసుకొని గోంగూరని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ గోంగూరని ఇలా ఆయిల్లో ఫ్రై చేస్తే మనకి ముద్దగా చక్కగా ఉడికిపోతుంది గోంగూర అనేది. గోంగూర ఇలా కొంచెం ఉడికిన తర్వాత ఇందులో చింతపండుని ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని అయితే ఈ విధంగా ఇత్తనాలు ఈనెలు తీసేసి ఈ చింతపండును కూడా గోంగూరలో వేసి కొంచెంసేపు మగ్గనివ్వాలి. గోంగూరలో మనకి కొంచెం వగరుగా ఉంటుంది. ఆ వగరుని అలా బ్యాలెన్స్ చేయడం కోసం చింతపండు కూడా యాడ్ చేసుకుంటే మనకి పులిహోర అనేది చాలా బాగుంటుంది. ఈ చింతపండు కూడా ఈ గోంగూర చక్కగా మగ్గేంత వరకు ఒక 2 నిమిషాలు ఇలా ఉడకనిస్తే సరిపోతుంది. దీన్ని కూడా ఆరనిద్దాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించుకున్న ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసుకోవాలి. వీటిని మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా వచ్చేటట్టు బరకగా ఒకసారి గ్రైండ్ అయితే చేసుకోవాలి. ఇక చూడండి, వీడియోలో చూపించే విధంగా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో మనం ముందుగా ఉడకబెట్టుకున్న గోంగూరను కూడా యాడ్ చేసుకొని దీన్ని కూడా బాగా మెత్తగా అయ్యేంత వరకు ఒకసారి గ్రైండ్ చేసుకుందాము. ఇక్కడ గోంగూర అనేది రెడీ అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసుకుంటే దీంతో మనకు గోంగూర పులిహోర, అలాగే పచ్చడి లేదా పప్పు ఇలా రకరకాల ఐటమ్స్ అయితే చేసుకోవచ్చు. ఇలా చేసిన గోంగూరతోటి దీంట్లో కొంచెం సాల్ట్ను కూడా యాడ్ చేసుకొని కలిపి మనం స్టోర్ చేసుకుంటే ఇది కనీసం 1 మంత్ అయినా నిల్వ ఉంటుంది.
సాల్ట్ను చూసి యాడ్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు దీంతో పులిహోర ఎలా చేయాలో ఇప్పుడైతే చూద్దాము. మనము ముందుగానే అన్నాన్ని వండేసేసి ఒక వెడల్పాటి ప్లేట్లో వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూను పసుపు, అలాగే ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని దీంట్లో కొంచెం కరివేపాకును వేసుకొని వీటన్నిటి ఒకసారి బాగా కలిపితే పులిహోర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ముందుగా మనం వేడి అన్నంలో ఇలా పచ్చి కరివేపాకు వేసి కలిపి పెట్టేసుకుంటే పులిహోర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది ఒకసారి బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గోంగూరని మనం అన్నాన్ని తీసుకున్న దాన్ని బట్టి గోంగూర అనేది యాడ్ చేసుకోవాలి. ముందుగా కొంచెం యాడ్ చేసుకొని మనం ఒకసారి టేస్ట్ చూసినాక దీంట్లో సాల్ట్ కానీ పులుపు కానీ సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకుంటూ మనం తీసుకున్న రైస్కు సరిపడా గోంగూర పేస్ట్ని అయితే యాడ్ చేసుకొని వీటన్నిటిని అన్నంలో బాగా కలిసిపోయే విధంగా గోంగూర పేస్టు బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న ఒక గ్లాస్ రైస్కి అయితే 2-2.5 టేబుల్ స్పూన్ల గోంగూర పేస్ట్ అయితే సరిపోయింది. దీంట్లో సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. దీంట్లో సరిపడినంత సాల్ట్ ఉందా లేదా చెక్ చేసుకొని సరిపోకపోతే కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం సాల్ట్ తగ్గింది అనిపించి సాల్ట్ని అయితే యాడ్ చేశాను. ఇప్పుడు దీనికి తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసి అవి కొంచెం వేగుతుండగానే కొంచెం వేరుశనగపప్పు కూడా వేసుకొని వేగాక పచ్చిమిర్చిని కొంచెం ఘాట్లు పెట్టుకొని వేసుకొని ఆయిల్లో కొంచెం ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక 2-3 ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో కొంచెం కరివేపాకు అలాగే కొంచెం ఇంగువ పసుపు కూడా యాడ్ చేసి తాలింపుని బాగా వేయించుకోవాలి. కరివేపాకులోని తడి అనేది పోయేంత వరకు వేయించుకుంటే మనకి పులిహోరకి తాలింపు అనేది చాలా బాగుంటుంది. తాలింపు అనేది బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో చిటికెడంతా ఇంగువ అలాగే కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకొని మరి కొంచెం సేపు వేయించుకుందాము. మనకి పులిహోరకి తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ తాలింపుని మనము రైస్లో యాడ్ చేద్దాము. ఈ తాలింపు బాగా మిక్స్ అయ్యే విధంగా బాగా కలిపేసుకోవాలి. ఈ తాలింపు కూడా రైస్లో చాలా బాగా కలిసిపోయింది కదా. ఇలా చేసిన ఆవు పెట్టిన గోంగూర పులిహోర పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. వీళ్ళకి లంచ్ బాక్స్ పెట్టడానికి కూడా ఇలా చేసిన పులిహోర చాలా బాగుంటుంది. పిల్లలతో పాటు పెద్దవాళ్ళకు కూడా ఈ పులిహోర అనేది చాలా బాగా నచ్చుతుంది. మీకు నచ్చితే తప్పకుండా ఒకసారి అయితే ఈ విధంగా ఆవు పెట్టిన గోంగూర పులిహోరని ట్రై చేయండి. చేసి ఎలా ఉంది ఏంటనేది నా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.